Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం కీర్తనలు ముప్పై ఏడు నాలుగు, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుడు ఉదయకాలము మన హృదయం వాంఛలను తీరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు అనమాట. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. సో మనం దేవుని బట్టి సంతోషించే వారంగా మనం ఉంటూ వచ్చినప్పుడు ఆయన మన హృదయంలో వెలువడే మన హృదయ కోరికలను ఆయన తీర్చేటువంటి దేవుడు. అంటే మనం ముప్పై ఏడో అధ్యాయంలో చదివినట్లయితే అనేక విషయాలు అక్కడ రాయబడుతూ వచ్చాయి. అంటే చెడ్డవారిని చూసి, దుష్కార్యములు చేసేవారిని చూసి మనం వ్యసన పడకూడదని. సో యెహోవా యందు నమ్మిక ఉంచి అలాంటి వారికి సహితం మనము మేలు చేసేటువంటి వారంగా ఉండాలని మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. దేవునికి మన మార్గాన్ని అప్పగిస్తూ వచ్చినప్పుడు, దేవుణ్ణి మనం నమ్ముకుంటూ వచ్చినప్పుడు మన జీవితంలో ఆయన మన కార్యాలు నెరవేర్చే దేవుడు. దేవుని కొరకు మనం మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకోండమని ఇక్కడ దావీదు మహారాజు కీర్తనల్లో మరి రా రాసినట్టుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంటే ప్రతి విషయంలో కూడా మనం కొన్నిసార్లు మనకంటే చెడ్డ వాళ్ళు అయి ఉండొచ్చు, మనకంటే వాళ్ళు భక్తిహీనులు అయి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఎదిగేటప్పుడు కొన్ని సందర్భాల్లో పరిస్థితులను బట్టి వ్యసన పడే వారంగా ఉంటారు. సో మనం అలా చేయకూడదని ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి వారిని కూడా మనం ప్రేమించి వారికి మనం మేలు చేస్తూ వచ్చినప్పుడు దాన్ని బట్టి దేవుడు మన హృదయ వాంఛలను తీరుస్తానని ఉదయకాలం మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదో వచనం చదివితే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుని యొక్క మహిమలో మన ప్రతి అవసరతను దేవుడు తీరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి తెలుసు మన జీవితంలో మనం వేటిని ఆశిస్తున్నామో, మన హృదయంలో ఎలాంటి కోరికలు ఉన్నాయో, ఎలాంటి అవసరత కలిగి మనం ఉన్నామో ఆయన సమస్తాన్ని చూస్తున్నటువంటి దేవుడు. సో ఖచ్చితంగా ఆయన న్యాయమును ప్రేమించే దేవుడు. ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటిన్నిటికీ కాపాడబడుదురు గాని అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. న్యాయంను ప్రేమించేటువంటి దేవుణ్ణి మనం ధరించి ఉన్నాం. సో అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు మన పరిస్థితులను బట్టి మనము భయపడకూడదు, పరిస్థితులను బట్టి దిగులు పడకూడదు, పరిస్థితులను బట్టి అయ్యో నాకంటే వీళ్ళు చెడ్డ వాళ్ళే, నాకంటే వీళ్ళు భక్తిహీనులే, వీళ్ళు అబద్ధాలు చెప్పేవాళ్ళే. సో వారి జీవితంలో రకరకాల పరిస్థితులు వాళ్ళు కలిగి ఉండవచ్చు, కానీ వాళ్ళు వర్ధిల్లేటప్పుడు మనం వాళ్ళని బట్టి మనము అంటే హృదయంలో వ్యసన పడే వారంగా మనం ఉండకూడదు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం చదివితే, ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆ విధవరాలు మాటి మాటికి అడిగేటప్పుడు న్యాయం తీర్చినప్పుడు, సో న్యాయాన్ని ప్రేమించే దేవుని మనం కలిగి ఉంటూ వచ్చాం. మన దేవునికి ఒక పేరు కూడా ఆయన న్యాయకర్త అయినటువంటి దేవుడు. సో అలాంటి సజీవుడైన దేవుని మనం ఉదయకాలం కలిగి ఉంటూ వచ్చాం. మన పరిస్థితులను బట్టి ఆయన మనకి న్యాయం చేయడా? దేవుడు ఖచ్చితంగా ఆయన న్యాయం చేసేటువంటి దేవుడు అన్నమాట. దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాలు మనం సొంతం చేసుకోవాలి, వాటిని మనం స్వతంత్రించుకోవాలి. సో దేవుడు ఖచ్చితంగా నాకు సహాయం చేయగలడని నమ్మకత్వం మనలో రావాలి కదా. మన ఉదయకాలం దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుణ్ణి బట్టి మనం సంతోషిస్తే ఆయన మన హృదయ వాంఛలను తీరుస్తాను. ఉదయకాలం నీ హృదయంలో నువ్వు ఎలాంటి కోరికలు కలిగి ఉన్నా దేవుడు తీరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ సో నీ కోరికలకు బదులుగా కొన్నిసార్లు నీ ఇంట్లో పరిస్థితులు బాగలేకుండొచ్చు, అవి ఆర్థిక ఇబ్బందులు అయి ఉండొచ్చు, అనారోగ్యమై ఉండొచ్చు, చెప్పుకోలేని సమస్యలు అయి ఉండొచ్చు. ఉదయకాలం నువ్వు ఎలాంటి పరిస్థితులతో ఉండి నేనెప్పుడు ఇలాగా నా జీవితాన్ని నే నేనెలాగ ఈ విధంగా కట్టుకోగలను, నా జీవితం ఎలా ఎప్పుడు ఆశీర్వదింపబడుతుంది, సో నేను ఎప్పుడు ఇలా ఉంటానని హృదయంలో నువ్వు కలలు కంటూ నువ్వెన్నో కోరికలు కలిగి ఉన్నావేమో. దేవుడు దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు. న్యాయకర్త అయిన దేవుని నేను కలిగి ఉన్నాను కాబట్టి దేవుడు ఖచ్చితంగా నా హృదయ వాంఛలన్నీ తీరుస్తానని నేను దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతావో దేవుడు తప్పకుండా నీ జీవితంలో ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడనమాట. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందుకు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న వారందరి జీవితంలో వారి యొక్క హృదయ వాంఛలను మీరు తీర్చి అన్ని విషయాల్లో సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.